నమస్కారం, నేను చందు. డిగ్రీతో సెంట్రల్ పోలీస్ నాలుగు వేల ఒక వంద ఎనభై ఏడు పోస్టులతో SSC నోటిఫికేషన్. డిగ్రీతో జాతీయ స్థాయిలో కీలకమైన పోలీస్ కొలువు సొంతం చేసుకునేందుకు SSC నోటిఫికేషన్ విడుదల చేసింది. ఢిల్లీ పోలీస్ విభాగంతో పాటు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ సిఏపిఎఫ్లో మొత్తం నాలుగు వేల ఒక వంద ఎనభై ఏడు ఎస్ఐ పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటన రిలీజ్ చేసింది. ఏదైనా డిగ్రీ అర్హతతో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియలో విజయం సాధిస్తే group B non gazetted, group C హోదాతో కొలువు సొంతమవుతుంది. ఈ నేపథ్యంలో SSC నోటిఫికేషన్ వివరాలు, ఎంపిక ప్రక్రియ, ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్ విశ్లేషణ, ప్రిపరేషన్ గైడెన్స్ తెలుసుకుందాం. Staff selection commission Delhi police central armed police forces సిఏపిఎఫ్లో sub inspector నియామక పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి నోటిఫికేషన్ ద్వారా ఢిల్లీ పోలీస్ విభాగంతో పాటు కేంద్ర సాయుధ బలగాలైన CAPF, BSF, AIS, CISF, CRPF, ITBT, ఎస్ఎస్బిలో sub inspector police ఉద్యోగాలను భర్తీ చేయనుంది. డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు మార్చి ఇరవై ఎనిమిదిలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎగ్జామ్ ప్యాటర్న్ ఇట్లుంటుంది. ఢిల్లీ పోలీసు సిఏపిఎఫ్ ఎస్ఐ పోస్టులకు మూడు దశల్లో ఎంపిక ప్రక్రియను నిర్వహిస్తారు. అవి రాత పరీక్ష paper one, physical standard test, physical endurance test రాత పరీక్ష, ఇది పేపర్ టూ. రాత పరీక్ష పేపర్ వన్లో పేపర్ వన్లో పరీక్ష మొత్తం రెండు వందల మార్కులకు నాలుగు విభాగాల్లో ఒకటి general intelligence and reasoning, general knowledge and general awareness, quantitative aptitude, English కాంప్రిహెన్సివ్లో జరుగుతుంది. ఒక్కో విభాగం నుంచి యాభై ప్రశ్నలు అడుగుతారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున మొత్తం రెండు వందల మార్కులుంటాయి. పరీక్ష వ్యవధి రెండు గంటలు. పరీక్ష పూర్తిగా ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్ టెస్ట్గా నిర్వహిస్తారు. నెగిటివ్ మార్కింగ్ నిబంధన ఉంది. ప్రతి తప్పు సమాధానానికి వన్ బై త్రీ మార్క్స్ తగ్గిస్తారు. ఇక రెండో దశ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్. తొలి దశ రాత పరీక్షలో నిర్దేశిత కటాఫ్ మార్కులు సాధించిన వారికి రెండో దశలో ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. ఇందులో అర్హత సాధించేందుకు నిర్దేశిత శారీరక ప్రమాణాలు అంటే ఫిజికల్ మెజర్మెంట్స్ ఉండాలి. పురుష అభ్యర్థులు కనీస ఎత్తు వన్ సెవెంటీ సెంటీమీటర్లు ఉండాలి. అదేవిధంగా ఛాతీ విస్తీర్ణం ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. శ్వాస పీల్చినప్పుడు ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్లకు విస్తరించాలి. మహిళా అభ్యర్థుల కనీస ఎత్తు వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్లు తప్పనిసరిగా ఉండాలి. పేపర్ టూ రాత పరీక్ష. ఫిజికల్ ఈవెంట్స్లో అర్హత సాధించిన వారికి పేపర్ టూ పేరుతో రాత పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ఇంగ్లీష్ కాంప్రిహెన్సివ్ అండ్ లాంగ్వేజ్ దీనిపైన టూ హండ్రెడ్ మార్క్స్ తోటి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు. ఈ పరీక్ష కూడా పూర్తిగా ఆబ్జెక్టివ్ విధానంలోనే ఉంటుంది. పరీక్షకు రెండు గంటల సమయం కేటాయిస్తారు.
పేపర్ టూతో జాబ్ డిసైడ్. పేపర్ టూ పరీక్షలోనూ మెరుగైన ప్రతిభ కనపరిచి తుది జాబితాలో నిలిస్తే ఎస్ఐ కొలువు ఖాయమైనట్లే. ఢిల్లీ పోలీస్ విభాగానికి ఎంపికైన వారికి గ్రూప్ సి హోదా, సి సిఏపిఎఫ్ దళాలకు ఎంపికైన వారికి గ్రూప్ బి నాన్ గెజిటెడ్ హోదా కల్పిస్తారు. అభ్యర్థులు దరఖాస్తు సమయంలో పేర్కొన్న విభాగం ప్రాథమ్యాలు వారు పొందిన అంటే ప్రాథమ్యాలు అంటే ప్రిఫరెన్స్ వారు పొందిన మార్కుల ఆధారంగా ఆయా విభాగాలకు కేటాయిస్తారు. సిలబస్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రిహెన్సివ్ ఈ విభా ఈ విభాగంలో రాణించడానికి బేసిక్ గ్రామర్పై అవగాహన ఏర్పరచుకోవాలి. అదేవిధంగా antonyms, synonyms, misspelled words, idioms, phrases, active passive voice, direct and indirect speech, one word substitutions, passage కాంప్రిహెన్షన్లకు వాటిని దరఖ ప్రాక్టీస్ చేయాలి. బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్పై పట్టుతో పాటు భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు అవసరం. ఇందుకోసం ఇంగ్లీష్ దినపత్రికల్లోని ఎడిటోరియల్స్, ఇతర వ్యాసాలు చదివి అందులోని ముఖ్యాంశాలతో సొంత శైలిలో పరీక్షలో నిర్దేశించిన మాదిరిగా క్రోడీకరించడానికి ప్రాక్టీస్ చేయాలి. ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ ఫిజికల్ ఈవెంట్స్లో రాణించడానికి అభ్యర్థులు రాత పరీక్ష ప్రిపరేషన్ దశ నుంచే ఆ దిశగా కృషి చేయాలి. ప్రతిరోజు కనీసం రెండు గంటల పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులో పేర్కొన్న అంశాలపై శిక్షణ పొందాలి. ఈ ఫిజికల్ ప్రాక్టీస్ ఉదయం వేళల్లో చేస్తే శారీరక అలసటకు దూరంగా ఉండొచ్చు. ఇలా దరఖాస్తు సమయంలో నుంచే సన్నద్ధత అంటే ప్రిపరేషన్ పొందితే విజయ అవకాశాలు మెరుగవుతాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఈ విభాగంలో రాణించేందుకు వెర్బల్, నాన్ వెర్బల్ రీజనింగ్ అంశాలపై పట్టు సాధించాలి. ముఖ్యంగా space visualization, similarities and differences, analogies, problem solving, analysis, visual memory, observation, classification, number series, coding, decoding, number analogy, figural analogy, word building, Venn diagrams వంటి అంశాలపైన దృష్టి పెట్టాలి. General knowledge and general awareness ఈ అభ్యర్థుల్లోని సామాజిక అవగాహనను పరీక్షించే విధంగా ప్రశ్నలు అడిగే విభాగం ఇది. భారతదేశ చరిత్ర, జాగ్రఫీ, ఎకానమీ, పాలిటీ, రాజ్యాంగం, శాస్త్రీయ పరిశోధనలు వంటి అంశాలపై దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో ప్రాధాన్యం సంతరించుకుంటున్న సమకాలీన అంశాలపై అవగాహన పెంచుకోవాలి. అంటే కరెంట్ అఫైర్స్ లేటెస్ట్గా అడుగుతారు కాబట్టి వాటి గురించి అవగాహన పెంచుకోవాలి. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఈ విభాగంలో రాణించాలంటే ప్యూర్ మ్యాథ్స్తో పాటు అర్థగణిత అంశాలపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా decimals, fractions, numbers, percentages, ratios, proportions, square roots, averages, profit and loss, algebra, linear equations, triangles, circles, tangents, ట్రిగనోమెట్రీపై పట్టు సాధించాలి.
Physical endurance test, physical standard టెస్టులో నిర్దేశిత శారీరక ప్రమాణాలు కలిగిన అభ్యర్థులకు తర్వాత దశలో ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ పీఈటీ పేరుతో పలు ఈవెంట్స్లో పోటీ నిర్వహిస్తారు. ఇట్లా రన్నింగ్ హండ్రెడ్ మీటర్స్ పరుగును సిక్స్టీన్ సెకండ్లలో, మహిళా అభ్యర్థులు అయితే ఎయిటీన్ సెకండ్లలో పూర్తి చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు పురుష అభ్యర్థులు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ల దూరాన్ని సిక్స్ పాయింట్ ఫైవ్ నిమిషాల్లో, మహిళా అభ్యర్థులు ఎయిట్ హండ్రెడ్ మీటర్ల పరుగును నాలుగు నిమిషాల్లో పూర్తి చేయాలి. లాంగ్ జంప్ పురుష అభ్యర్థులు three point six five meters, మహిళా అభ్యర్థులకైతే టూ పాయింట్ సెవెన్ మీటర్ల దూరం దుంకాలి. హై జంప్ పురుష అభ్యర్థులకు వన్ పాయింట్ టూ మీటర్ల ఎత్తు, మహిళలు జీరో పాయింట్ నైన్ మీటర్ల ఎత్తు ఎగరాలి. షాట్ పుట్ పురుషులకు మాత్రమే ఈ ఈవెంట్ నిర్వహిస్తారు. అభ్యర్థులు sixteen L B seven point two six కిలోగ్రాముల కిలోగ్రాములు ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్ల దూరం విసరాల్సి ఉంటుంది. Long jump, high jump, shot put ఈవెంట్లలో నిర్దేశిత లక్ష్యాలను కనీసం మూడు ప్రయత్నాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. ట్రైనింగ్లో క్వాలిఫై అవ్వాల్సిందే అని అంటున్నారు. నియామకాలు ఖరారు చేసుకొని శిక్షణకు ఎంపికైన అభ్యర్థులు ఏడు ఫిజికల్ ఈవెంట్స్కు సంబంధించి టెస్టులలో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. వర్టికల్ బోర్డుపై jumping, rope jumping, Tarzan swing, horizontal బోర్డుపై jumping, par parallel rope, monkey crawl, vertical rope ఈవెంట్స్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. అప్పుడే వారిని ఆయా దళాల్లో కొలువులకు పంపుతారు. మరి ప్రిపరేషన్ ప్లాన్ ఏంటి అంటే, ఎంపిక ప్రక్రియలో కీలకమై కీలకమైన రాత పరీక్షలకు అభ్యర్థులు పక్కా ప్రణాళికతో సన్నద్ధత సాగించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పేపర్ వన్, పేపర్ టూలో కనీస అర్హత మార్కుల నిబంధన ఉంది. అన్రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు ముప్పై శాతం మార్కులు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులు ట్వంటీ ఫైవ్ మార్క్స్, ఇతర రిజర్వ్ కేటగిరీ అభ్య కేటగిరీల అభ్యర్థులు twenty five twenty percent marks సాధించాల్సి ఉంటుంది. అప్పుడే సదరు అభ్యర్థులను తదుపరి దశకు పరిగణలోకి తీసుకుంటారు. ఇక నోటిఫికేషన్ వివరాలకు వస్తే ఖాళీలు మొత్తం నాలుగు వేల ఒక వంద ఎనభై ఏడు ఉన్నాయి. పోస్టుల్లో Central Armed Police Forces, B S F, C I S F, C R P F, I T B P, ఎస్ఎస్బిలలో sub inspector జీడీ నాలుగు వేల ఒక వంద, ఢిల్లీ పోలీస్ విభాగంలో సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ పురుషులు ఒక వంద ఇరవై ఐదు, మహిళలు అరవై ఒకటి పోస్టులకు అందుబాటులో ఉన్నాయి. క్వాలిఫికేషన్ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణ ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. సిబిటి రాత పరీక్ష, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, శారీరక దారుఢ్య పరీక్షలు P E T, physical standard test C S T, document verification, medical examination తదితరాల ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్స్ అర్హులైన అభ్యర్థులు మార్చి ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మే తొమ్మిది, పది, పదమూడు తేదీల్లో పరీక్ష నిర్వహించనున్నారు. వివరాలకు మరిన్ని వివరాలకు W W dot S S C N I C dot in వెబ్సైట్లో సంప్రదించాలి. ఒకవేళ మీకు ఈ ఫిజికల్ మెజర్మెంట్స్, ఇంత హైట్ ఉన్నారు, డిగ్రీ ఉంది, మీరు కొంచెం యాక్టివ్గా ఉంటారు అని అంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సెంట్రల్ జాబ్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇది ఈ రోజుకి సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.